Okay. Good afternoon, students. My name is Murali. My experience is fifteen years experience in the geography faculty. ప్రస్తుతం మనము స్కూల్ అసిస్టెంట్ తిరుపతిలో లాంచ్ చేశామండి. మన ఇన్స్టిట్యూట్ పేరు Sri Chaitanya D S C. Online plus offline రెండు ఇవ్వబడును. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ మాత్రమే మన సంస్థ మీకు ఇస్తున్నది. ఈ ఎస్ఏ సోషల్ ప్రత్యేకత ఏంటంటే intermediate syllabus plus tenth class లోపల కంటెంట్ పూర్తిగా మీకు అందించి మా అమూల్యమైన నాలెడ్జ్ని, ఎక్స్పీరియన్స్ను మీకు ఇస్తున్నామండి. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ TET plus డిఎస్సి రెండింటిని మనం ముందుకు లాంచ్ చేస్తున్నాము, ఆఫ్లైను మరియు ఆన్లైను. అదేవిధంగా ప్రస్తుతము మనము నీటిపారుదల అనే చాప్టర్ని డిస్కషన్ చేస్తున్నామమ్మా. నీటిపారుదల తొమ్మిదవ తరగతి చాప్టర్, నీటి పారుదల నీటి పారుదల నీటి పారుదల అనే చాప్టరు మనకు ఏ తరగతిలో ఉంది? నైన్త్ క్లాస్లో ఉంది. నీటి పారుదల అనే పదం ఒక ప్రదేశంలో ఉన్న నదీ వ్యవస్థ గురించి తెలుపును. ఒక ప్రదేశంలో ఉన్న నదీ వ్యవస్థ గురించి తెలుపును. నీటి పారుదల అనగా ఒక నదీ ద్వారాన ఒక నదీ ద్వారా నీటి పొందే ప్రదేశాన్ని నీటి పారుదల అంటారు. ఏంటి? ఒక నదీ ద్వారా ఒక నదీ ద్వారా నీటి పొందే ప్రదేశాన్ని నీటి పారుదల అంటారు. అదేవిధంగా ఈ నది ఎలా ఏర్పడునన్న ప్రస్తావన మనం తీసుకుంటే చిన్న చిన్న ప్రవాహాల వలన ఒక ప్రధాన నది అనేది ఏర్పడును. అలా చిన్న చిన్న ప్రవాహాల వలన ఒక ప్రధాన నది ఏర్పడుతుంది. ఈ ప్రధాన నది చివరికి సరస్సులో కలవచ్చు, లేదా సముద్రంలో కలవచ్చు, లేదా మహాసముద్రంలో కలవచ్చు. ఏంటి? నది ఎక్కడికి చివరిగా కలుస్తుంది? ఇది సరస్సులో కలవచ్చు, సముద్రంలో కలవచ్చు, మహాసముద్రంలో కలవచ్చు. ఈ నదులు ఎలా ఏర్పడతాయి అంటే ప్రధాన నది ఎలా ఏర్పడుతుంది? ప్రధాన నది అంటే ఒక మేజర్ రివర్. ఈ ప్రధాన నది చిన్న చిన్న ప్రవాహాలన్నీ కలిసి ఒక ప్రధాన నదిగా ఏర్పడను. నదులు ఎక్కడ జన్మించును? నదులు అనేటివి ఎక్కడ జన్మించును? ఈ నదులు ఎత్తైన పరిసర ప్రాంతాలలో లేదా పర్వత పరిసర ప్రాంతాలలో వర్ష ప్రభావం వలన లేదా మంచు ప్రభావం వలన నదులు జన్మించును.
అదేవిధంగా ఇక్కడ మనకు మరొక విషయం ఏంటంటే నదులు మనం మాట్లాడుతున్నాము, నీటిపారుదల అంశాన్ని మనం మాట్లాడుతున్నాము. నీటిపారుదల అంశంలో నదీ పరివాహకం అంటే ఏంటి? నదీ పరివాహకం అంటే నదీ పరివాహకం అనగా ఏమా ఒక నది ద్వారా నీటి పొందే ప్రదేశంను, ఒక నది ద్వారా నీటి పొందే ప్రదేశంను నదీ పరివాహకం అంటారు. అంటే ఈ నదికి అటు ఇరువైపులా అటు గాని ఇటు గాని నీటి పొందుతూ ఉంటుంది. ఆ పరిసరాలు ఆ పరిసరాలు నీటి పొందుతుందంటే ఆ ప్రదేశాన్ని ఏమంటున్నాం మనము? నదీ పరివాహకం. అదేవిధంగా ఎగ్జాంపుల్ అన్న ఇది గంగా నది పరివాహకం అవునా కాదా? అంటే ఈ గంగా నది చుట్టుపక్కల ప్రదేశంలో నీటి వసతులు ఉన్నాయిగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రదేశం అంతా ఏమంటున్నాము? గంగా నది పరివాహకం అంటున్నాం. అదే విధంగా ఇక్కడ మరొక నది ఉంది. జస్ట్ ఎగ్జాంపుల్ ఇది సింధు నదిని ప్రస్తావన తీసుకుంటున్నాం. మరియు ఈ సింధు నదికి కూడా నీటి వసతులు సింధు నది పరిసర ప్రాంతాలలో నీటి వసతి కల్పిస్తుంది. అదేవిధంగా సింధు నది పరిసర ప్రాంతాలలో కూడా నీటి వసతి ఉంది కాబట్టి ఈ సింధు నది పరిసర ప్రాంతాలలో నీటి పొందే ప్రదేశాన్ని ఏమంటున్నాం మనం? నదీ పరివాహకం. అంటే సింధు నదీ పరివాహకం, గంగా నదీ పరివాహకం, ఈ రెండు పరివాహకాలను ఈ రెండు పరివాహకాలను వేరు చేసే ఎత్తైన ప్రదేశాన్ని ఎత్తైన ప్రదేశాన్ని ఏంటన్నా ఎత్తైన ప్రదేశంను విభాజక క్షేత్రం అంటాము. విభాజక క్షేత్రం అంటాము. ఎగ్జామ్ ఏమంటున్నాడు? రెండు నదీ పరిసర రెండు నదీ పరివాహక ప్రదేశాలను వేరు చేస్తున్న ఎత్తైన ప్రదేశాన్ని ఏమంటామని క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. ఎత్తైన ప్రదేశాన్ని ఏమంటాం మనము? విభాజక క్షేత్రం. అంటే ఈ నది పరివాహక ప్రదేశాన్ని ఈ నది పరివాహక ప్రదేశాన్ని వేరు చేస్తాదమ్మా ఈ ఎత్తైన ప్రదేశము. ఆ ఎత్తైన ప్రదేశాన్ని మనం విభాజక క్షేత్రం అని కూడా అంటాము. అంటే విభాజక క్షేత్రం అంటాము. అదే విధంగా నెక్స్ట్ తదుపరి మనము మరొక విషయంకి వెళ్తున్నాము. ఇలా భారతదేశంలో కాదండి, ప్రపంచంలో కూడా నదీ పరివాహకాలు ఉంటాయి. అలా ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం అమెజాన్ నది. ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం వచ్చేసి అమెజాన్ నది. ఈ అమెజాన్ నది ఎక్కడ ఉన్నదంటే సౌత్ అమెరికాలో ఉన్నదమ్మా. దక్షిణ అమెరికా ఖండంలో ఈ అమెజాన్ నది ఉన్నది. ఇది ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం అనే ప్రస్తావన మనం మాట్లాడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ తరగతి నీటిపారుదల అనే చాప్టర్లో రచయిత మన పుస్తకంలో ఒకటి రాయబడినది. ఏమని రాయబడినది? ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం అమెజాన్ నది అయితే భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం ఏంటి అన్నాడు. మనకందరికి తెలుసు భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం ఏంటి? గంగా నది. భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం ఏంటి అమ్మా? గంగా నది. అదేవిధంగా ఒక నదికి ఎన్ని దశలు ఉంటాయంటే మూడు దశలు ఉంటాయి. నదికి ఎన్ని దశలు ఉంటాయండి? మూడు దశలు. ఓకే, నది ప్రస్తావన తీసుకుంటున్నాము. నదికి మూడు దశలు కలవు. నదికి ఎన్ని దశలు ఉన్నాయండి? మూడు దశలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఈ పరిసర ప్రాంతాలలో నది ప్రారంభమవుతున్నది. ఈ నది ఎత్తు ప్రాంతాల నుంచి మధ్య ప్రాంతంలోకి ప్రవేశించి దిగువ ప్రాంతాలకు వెళ్ళి దిగువ ప్రాంతాలలో వంకర టింకర్లుగా ప్రయాణించి చివరికి ఇది సముద్రంలో కలయిక జరగడానికి అవకాశం ఉన్నది అని మనం ఇంతకుముందు తరగతిలో మాట్లాడినాం. అదేవిధంగా ఒక నదికి ఎన్ని దశలు ఉంటాయని చెప్పాను నేను? మూడు దశలు ఉంటాయి. ఒకటి ప్రారంభ దశ. ఏంటమ్మా? ఒకటి ప్రారంభ దశ, రెండు మధ్య దశ, మధ్య దశ, మూడు దిగువ దశ, దిగువ దశ. ఇలా నదికి మూడు దశలు ఉంటాయండి. మరియు నది జనరల్ ఎక్కడ జన్మించును? ఎత్తైన ప్రాంతాలలో లేదా పర్వత ప్రాంతాలలో లేదా వర్షభావం వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో నదులు జన్మించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొదటిగా మనం నదికి దశలు చెప్పుకున్న సందర్భంలో మొదటి దశ ఏంటి? ప్రారంభ దశ. ప్రారంభ దశకు మరొక పేరు ఎగువ దశ, ఎగువ దశ. మరియు ప్రారంభ దశకు మరొక పేరేంటి? ఎగువ దశ. ఈ ఎగువ దశలో నది ప్రస్తావన మనం తీసుకుంటే ఎగువ దశలో నది ప్రయాణిస్తున్న సందర్భంలో నదికి వేగం ఎక్కువ. ఎందుకు నదికి వేగం ఎక్కువ? ఎత్తైన పరిసర ప్రాంతాల నుంచి నది ప్రారంభమవుతున్నది కాబట్టి ఆ పర్వత ప్రాంతాలలో ఎత్తు నుంచి రావడం వల్ల నీటి వేగం చాలా ఎక్కువగా ఉండును. నీటి వేగం చాలా ఎక్కువగా ఉండడం వల్ల క్రమక్షయానికి గురవును. క్రమక్షయం ఎక్కువ కావడం వల్ల అక్కడున్న ఒండ్రు మట్టి, ఇసుక దిగువ ప్రాంతాలకు రావడానికి అవకాశం ఉండును. ఎక్కడి నుంచి? ప్రారంభ దశ లేదా ఎగువ దశ నుంచి. ఎగువ దశ నుంచి మట్టి కోత, ఇసుక మరియు ఒండ్రు మట్టి అధికంగా క్రమక్షయం గురయ్యి లోతుగా నది దిగువ ప్రాంతాలకు వచ్చును. ఎప్పుడైతే ఎగువ ప్రాంతాల నుంచి దిగువ ప్రాంతాలకు నది ప్రయాణిస్తున్న సందర్భంలో ఎక్కడైనా కానీ పర్వతంగాన అడ్డొస్తే, ఏంటమ్మా పర్వతంగాన అడ్డొస్తే ఆ పర్వతంను ఆ నది వేగంకు ఆ పర్వతం అనేది అడ్డు తగలడం వల్ల ఆ పర్వతాన్ని తుంచి ఒక లోతట్టు ప్రదేశాన్ని ఏర్పాటు చేయను. ఎప్పుడైతే ఈ ఎగువ దశలో ఒక పర్వతం మధ్య భాగంలో పర్వతాన్ని రెండుగా తుంచి ఒక లోతట్టు ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని ఏమంటున్నాం మనము? గార్జ్ అంటున్నాము. ఏమంటున్నాం మనము? గార్జ్ అంటున్నాము. దేనిని? ఈ ఎగువ దశలో ఏర్పడిన లోతట్టు ప్రదేశాన్ని ఏమంటున్నాం మనము? గార్జ్ అంటున్నాం. అదేవిధంగా మరియు ఏ దశలో మట్టి కోత క్రమక్షయం గురవును? ఎగువ దశలో మట్టి కోత క్రమక్షయం గురవును. ఏ దశలో నదికి వేగంగా పెరు వేగంగా ప్రయాణించును? ఎగువ దశలో నదికి వేగంగా ప్రయాణించును. అదేవిధంగా ఎగువ దశ నుంచి నెక్స్ట్ తదుపరి మధ్య దశకు వచ్చును. ఒక నది ఎగువ దశ నుంచి మరియు నది మధ్య దశకు వచ్చును. మధ్య దశకు వచ్చిన సందర్భంలో ఈ నది కొద్దిగా వేగం తగ్గును. కొద్దిగా వేగం తగ్గడం వల్ల మరియు ఇరువైపులా ఉన్న చిన్న చిన్న ఉపకాలవలు లేదా చిన్న చిన్న నదులు నదిలేకి ప్రవేశించును. ఎప్పుడైతే నన్న మధ్య భా మధ్య దశలో నదికి ఇరువైపులా చిన్న చిన్న కాలువలు, చిన్న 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 ఉపనదులన్నీ నదిలో కలవడం వల్ల నది నీటి విస్తరణ పెరుగును. ఎప్పుడైతే నది నీటి విస్తరణ పెరిగిన సందర్భంలో ఆ నీరు ఇరువైపులా విస్తరణ పెరిగిన సందర్భంలో నదికి ఇరువైపులా ఏంటన్నా నదికి ఇరువైపులా మట్టిని ఏర్పాటు చేయను. నదికి ఇరువైపులా మట్టిని ఏర్పాటు చేయను. ఈ నదికి ఇరువైపులా ఏర్పాటు చేసిన మట్టి వరద మైదానము, వరద మైదానము. అందువలనే మనం తీసుకుంటే ఎక్కువగా భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో వరదలు ఎక్కువగా వస్తాయంటున్నాం. ఉత్తర భారతదేశంలో వరదలు ఎక్కువగా రావడం వల్ల ఏ ఏం ఏర్పడడానికి అవకాశం ఉంది? వరద మైదానాలు ఏర్పడడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వరద అంటే ఏంటి? సాధారణ స్థితి కంటే ఏంటన్నా సాధారణ స్థితి కంటే నీటి మట్టం పెరిగితే దాన్ని వరద అంటాం. ఎందుకు వరద ఎక్కువ పెరిగింది? మరియు ఎత్తు ప్రాంతాల నుంచి చిన్న చిన్న ఉపకాలవలు, చిన్న చిన్న ఉపనదులన్నీ ప్రధాన నదిలో కలవడం వల్ల నది నీరు విస్తరణ పెరిగి నదికి ఇరువైపులా మట్టిని పడేయడం వల్ల ఆ మట్టి మైదానంగా ఏర్పడడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఏమంటున్నాం మనం? వరద మైదానం అంటున్నాం. ఇలా ఈ విధంగా వరద మైదానం ఏర్పాటు చేయను. ఏ దశలో? మధ్య దశలో. మరియు మధ్య దశ నుంచి మూడో దశకెళ్ళను, దాన్ని ఏమంటున్నాం మనం? దిగువ దశ. ఏమంటున్నాం నాన్న? దిగువ దశ. ఎప్పుడైతే నదికి మూడో దశ వెళ్ళిందో, అంటే దిగువ దశలోకి వెళ్ళిందో, దాని నది వేగం తగ్గును. నది వేగం తగ్గి నెమ్మదిగా ప్రయాణించును. ఎప్పుడైతే నెమ్మదిగా ప్రయాణించునో ఆ నది ఎక్కడైతే వక్రతలు ఉంటాయో ఆ వక్రతలు మలుపులు తిరిగి నది వంకర టింకర్లుగా ప్రయాణించును. వంకర టింకర్లుగా ప్రయాణిస్తున్న సందర్భంలో ఆ వంకర మధ్య ఎద్దు గిట్ట ఆకారం నీరు నిలబడితే, ఎద్దు గిట్ట ఆకారం నీరు నిలబడితే దాన్ని ఏమంటాం మనము? ఆక్స్ బౌ లేక్. ఏంటమ్మా? Oxbow lake. Oxbow lake అంటున్నాము. అంటే ఎద్దు గిట్ట ఆకారంలో నీరు అక్కడ నిలబడితే ఆ ప్రదేశాన్ని ఆక్స్ బౌ లేక్ అంటాము. మనం చూడొచ్చండి, ఈ విధంగా చూడన్న, ఈ విధంగా ఉన్నది. ఈ విధంగా ఉండడం వల్ల ఎద్దు పాదానికి గిట్ట ఏ ఆకారంలో ఉంటుందో అదే ఆకారంలో ఇక్కడ సరస్సు ఏర్పడడం వల్ల దాన్ని ఆక్స్ బౌ లేక్ అంటున్నాము. మరి ఆక్స్ బౌ లేక్ ఏ దశలో ఏర్పడును? దిగువ దశలో ఏర్పడును. మరి నది నెమ్మదిగా ఎక్కడ ప్రయాణించును? దిగువ దశలో ప్రయాణించును. ఈ నది చివరికి సముద్రం దగ్గరికి చేరితే ఆ సముద్రం దగ్గరికి చేరడం వల్ల ఆ నది చాలా స్లో అయిపోతుంది. స్లో అయిన తర్వాత ఆ నదికి దగ్గరలో, అంటే ఆ నదికి చేతిలో ఉన్న మట్టినంతా సముద్రం ముఖ ద్వారం వద్ద మట్టినంతా వదిలేసి సముద్రంలో కలువును. ఎప్పుడైతే సముద్రంలో కలుస్తాదో ఆ సముద్ర ముఖ ద్వారం వద్ద మైదానం ఏర్పడుతుంది. ఆ మైదానాలు మనం డెల్టాస్ అంటాము. ఏమంటామమ్మా? డెల్టాస్. ఇక్కడ ప్రస్తావన మనం తీసుకుంటే డెల్టాస్ అనేటివి ఇక్కడ మనం ఈ చెప్పుకుంటున్నాం. అంటే ఇది సముద్రం ముఖ ద్వారం వద్ద డెల్టాస్ ఏర్పడి అంటున్నాము. అదే విధంగా ఏ దశలో డెల్టాస్ ఏర్పడతాయి? దిగువ దశలో డెల్టాస్ ఏర్పడతాయి. డెల్టాస్ ఎక్కడుంటాయి? సముద్రం ముఖద్వారం వద్ద, అంటే సముద్ర ముఖద్వారం వద్ద డెల్టాస్ ఉంటాయి. అదే విధంగా నది వంకర టింకర్లుగా ఏ దశలో ప్రయాణించును? దిగువ దశలో ప్రయాణించును. నదికి ఇరువైపుల వరద మైదానాలు ఎక్కడ ఏర్పడతాయి? మధ్య దశలో ఏర్పడతాయి. నది వేగంగా ఎక్కడ ప్రయాణించును? ఎగువ దశలో ప్రారంభించును. నదికి ఎన్ని దశలు? మూడు దశలు. నదికి ఎన్ని దశలు? మూడు దశలు. అదేవిధంగా నెక్స్ట్ మనం తీసేసుకుంటే భారతదేశంలో ఏనన్నా భారతదేశంలో నదులు రెండు రకాలు. భారతదేశంలో నదులు రెండు రకాలు. ఒకటి హిమాలయపు నదీలు, హిమాలయపు నదులు. మరియు ఎందుకు వీటిని హిమాలయపు నదులు అంటున్నాము? హిమాలయ పరిసర ప్రాంతంలో జన్మించడం వల్ల వీటిని హిమాలయపు నదులు అంటున్నాము. అంటే హిమాలయాలు ఎత్తైనవే కాదా? ఎత్తైనవి అవుతున్నదంటే అక్కడ మంచు ప్రభావం ఎక్కువగా ఉంటుందా లేదా? అక్కడ మంచు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మంచు ఎప్పుడు కరుగుతూనే ఉంటుంది, అదొక రీజన్. అదేవిధంగా అదే హిమాలయ పరిసర ప్రాంతాలలో ఎత్తు ఎక్కువగా ఉండడం వల్ల వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ వర్ష ప్రభావం వల్ల, ఆ మంచు ప్రభావం వల్ల ఇక్కడ నదులు జన్మిస్తున్నాయి కాబట్టి హిమాలయపు నదులకు మరొక పేరు జీవనదులు. హిమాలయపు నదులకు మరొక పేరు ఏంటమ్మా? జీవనదులు. మరియు ఇది హిమాలయపు నదులు. రెండోది భారతదేశంలో రెండో రకం నదులు వచ్చేసి దీపకల్ప నదులు. ఏంటమ్మా? దీపకల్ప నదులు. మీకు తెలుసు దీపకల్పం అంటే ఏంటి? మూడు వైపుల నీరుండి ఒక వైపున భూభాగం ఉంటే దాన్ని దీపకల్పం అంటున్నాం. మరి ఈ దీపకల్ప ప్రాంతంలో మరి ఎత్తుగా లేవండి, మధ్య రకంగా ఉన్నాయి. హిమాలయాలంత ఎత్తైనవి కాదు. ఇక్కడ మంచు ప్రభావం ఉండదు, ఇక్కడ జస్ట్ వర్ష ప్రభావం ఉంటుంది. అందువలన ఈ దీపకల్ప నదులకు మరొక పేరు వర్షాధారిత నదులు. వర్ష ఆధారిత నదులు అంటే భారతదేశంలో నదులు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటేంటి? హిమాలయపు నదులు. హిమాలయపు నదులకు మరొక పేరేంటి? జీవనదులు. అదే విధంగా రెండో రకం ఏంటేంటి? దీపకల్ప నదులు. దీపకల్ప నదులకు మరొక పేరేంటి? వర్ష ఆధారిత నదులు. ఇలా రెండు రకాల నదులు చెప్పుకుంటున్నాము. నెక్స్ట్ అదే విధంగా మొదటిగా మనం ఏం డిస్కషన్ చేస్తామమ్మా? మొదటిగా హిమాలయపు నదులు. హిమాలయపు నదులు మరియు హిమాలయపు నదులు ఎగ్జాంపుల్ మనం మాట్లాడితే సింధు నది కామ బ్రహ్మపుత్ర నది, గంగా నది. ఇవి హిమాలయపు నదులు. సింధు నది, బ్రహ్మపుత్ర నది, గంగా నది. ఇవి సంవత్సరమంతా ప్రయాణించును, వీటికి విరామం అనేది ఉండదండి. ఇవి సంవత్సరమంతా ప్రయాణించడం వలన వీటిని జీవనదులు అంటున్నాము. అదేవిధంగా మనం మొదటిసారిగా సింధు నది డిస్కషన్ చేద్దామమ్మా. ఏ నది? సింధు నది డిస్కషన్ చేద్దాం. ఓకే, ఈ సింధు నది ఎక్కడ జన్మించునని ప్రస్తావన తీసుకుంటే సింధు నది ప్రస్తావన హిమాలయాల్లో జన్మిస్తున్నది. అంటే ఇప్పుడే చెప్పాను, హిమాలయపు నదులు అంటున్నా. వీటిని సింధు నది, బ్రహ్మపుత్ర నది, గంగా నదిని, ఈ మూడింటిని హిమాలయపు నదులు అంటున్నాం. మరియు ఈ హిమాలయపు నదుల్లో సింధు నది ప్రస్తావన తీసుకుంటున్నాం. సింధు నది, ఈ సింధు నది ఎక్కడ జన్మించును అంటే దీని జన్మస్థానం సింధు నది మానస సరోవరం. మానస సరోవరం, మానస సరోవరం ఎచ్చట కలదు? టిబెట్ ప్రాంతంలో కలదు. ఎక్కడుందమ్మా? టిబెట్ ప్రాంతంలో కలదు. టిబెట్ ప్రాంతంలో కలదు. మరియు మానస సరోవరంలో సింధు నది ఏ పరిసర ప్రాంతాల్లో జన్మిస్తున్నదంటే సింధు నది మానస పరిసర ప్రాంతాల్లో పశ్చిమ దిశలో, పశ్చిమ దిశలో. ఈ మానస సరోవరం అయితే ఈ తూర్పు దిశ, ఇది పశ్చిమ దిశ, పశ్చిమ దిశలో. మరియు ఈ నది జన్మించి టిబెట్ పరిసర ప్రాంతాల ద్వారా భారతదేశంలోకి మొదటిసారిగా లడక్ అనే ప్రాంతంలో ప్రవేశించును. ఎక్కడ ప్రవేశించునమ్మా? లడక్ అనే ప్రాంతంలో ప్రవేశించును. ఏ నది? సింధు నది. ఎక్కడ దీని జన్మస్థానం? మానస సరోవరం. మానస సరోవరంలో ఏ దిశలో? పడమర దిశలో. మరి ఇది ఎక్కడండి? టిబెట్. ఏ నది? సింధు నది. ఈ సింధు నది భారతదేశంలో లడక్ అనే ప్రాంతంలోకి ప్రవేశించి లడక్ కాశ్మీర్ మధ్య ప్రయాణించి కాశ్మీర్లో కొన్ని ఉపనదులు కలుపుకునను. కొన్ని ఉపనదులు కలుపుకునను. ఆ ఉపనదుల పేర్లేంటి? ఒకటి షాక్. ఏంటమ్మా? షాక్. షాక్ అనే ఉపనది. నుబ్రా, నుబ్రా, జస్కార్, జస్కార్, హుంజ్రా, హుంజ్రా అనే ఉపనదులు కలుపుకొని నీటి వేగం పెరిగి అక్కడ ఒక గార్జ్ని ఏర్పాటు చేయను. ఎవరు? సింధు నది. సింధు నది ఇక్కడ ఒక గార్జ్ని ఏర్పాటు చేయను. ఎక్కడండి? కాశ్మీర్. కాశ్మీర్ అనే ప్రాంతంలో సింధు నది ఒక గార్జ్ని ఏర్పాటు చేయను. మీకు తెలుసమ్మా, ఇప్పుడే చెప్పాను. గార్జ్ అంటే ఏంటి? రెండు పర్వతాల మధ్య లోతట్టు ప్రదేశాన్ని గార్జ్ అంటారు. అలా గార్జ్ను కాశ్మీర్లో ఈ సింధు నది ఏర్పాటు చేసి, మరియు ఈ సింధు నది తదుపరి కాశ్మీర్ ద్వారా లడక్ పరిసర ప్రాంతాల ద్వారా పాకిస్తాన్ ద్వారా చివరికి లాస్ట్కు కరాచీ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలువును.
లాస్ట్ సింధు నది ఎక్కడ కలుస్తున్నది? కరాచీ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలువును. అదేవిధంగా ఈ సింధు నది రెండు ప్రాంతాల మధ్య ప్రయాణించును. రెండు ప్రాంతాలు వచ్చేసి, ఒకటి వచ్చేసి గిలిగిట్, గిలిగిట్ అనే ప్రదేశం ఒకటి, రెండు బాలిస్తాన్, బాలిస్తాన్. ఈ రెండు ప్రాంతాలు మన దేశానికి లాస్ట్ లడక్ పరిసర ప్రాంతంలో గిలిగిట్, బాలిస్తాన్ ప్రాంతాల మధ్య మధ్య ప్రయాణించి చివరికి అటాక్ అనే పర్వతాలను అటాక్ అనే పర్వతాలను అటాక్ అటాక్ అనే పర్వతాలను వదిలి మైదానంలోకి ప్రవేశించి మైదానంలోకి ప్రవేశించి పాకిస్తాన్లో మితాన్ కోట మితాన్ మితాన్ కోట వద్ద ఏంటమ్మా మితాన్ కోట వద్ద మితాన్ కోట వద్ద సింధు నది ఉపనదులను కలుపుకొని సింధు నది ఉపనదులు కలుపుకొని ఏంటివి సింధు నది ఉపనదులు? ఒకటి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్. ఈ ఐదు నదులు చివరికి మితాన్ కోట పరిసర ప్రాంతంలో సింధు నదితో కలయిక జరిగి సింధు నది దక్షిణ దిశకి ప్రయాణించి చివరికి కరాచీ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలువును. ఎవరు? సింధు నది. ఇక్కడ చూడండి అమ్మా, బిట్స్ ఏ విధంగా ప్రేమ చేస్తాడు. జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ నదులు కలయిక ఎక్కడ జరుగును? పాకిస్తాన్ లో మితాన్ కోట వద్ద జరుగును. సింధు నది సముద్రంలో ఎక్కడ కలయిక జరుగును? కరాచీ వద్ద జరుగును. సింధు నది ఏ సముద్రంలో కలుగును? అరేబియా సముద్రంలో కలుగును. ఏ సముద్రంలో కలుగును? అరేబియా సముద్రంలో కలుగును. అదే విధంగా మరియు సింధు నదికి ఉపనదులు మీకు తెలుసు. జీలం ఏంటన్నా? జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్. చూడండి జాగ్రత్తగా అండి, టెక్స్ట్ బుక్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇక్కడ చూడండి మ్యాప్ చూడండి. జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ అనే ఐదు ఉపనదులు పాకిస్తాన్లో మితాన్ కోట వద్ద కలిసి సింధు నదితో యాడయ్యేసి దక్షిణ దిశకు ప్రయాణించి కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలువును. అదేవిధంగా ఈ సింధు నది పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఈ సింధు నది పొడవు వచ్చమ్మా రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ప్రపంచంలో పొడవైన నదులలో ఇది ఒకటి.
ఏది? సింధు నది. అదేవిధంగా ఇది సింధు నది పరివాహకం. ఏనన్నా సింధు నది పరివాహకం మీకు చెప్పాను ఆల్రెడీ, పరివాహకం అంటే ఏదో చెప్పాను. మరియు సింధు నది పరివాహకం మూడు వంతుల్లో, ఏంటి మూడు వంతుల్లో ఒక వంతు మాత్రమే భారతదేశానికి పరిమితము. రెండు వంతులు ఏనన్నా రెండు వంతులు పాకిస్తాన్కు సంబంధం. పాకిస్తాన్కు సంబంధం. ఎన్ని వంతులు పరివాహకం మనకు? ఒక వంతు పరివాహకం. ఆ ఒక వంతు పరివాహకం, ఆ ఒక వంతు పరివాహకం ఎక్కడెక్కడ? లడక్ అనే ప్రాంతం పరివాహకం ప్లస్ జమ్మూ కాశ్మీర్ పరివాహకం, హిమాచల్ ప్రదేశ్ పరివాహకం, పంజాబ్ పరివాహకం. చూడండి క్వశ్చన్ ఏ విధంగా ప్రేమ చేస్తాడు రచయిత. భారతదేశంలో సింధు నది పరివాహకం క్రింది వానిలో ఏది? ఎక్కడ? లడక్ ప్రాంతంలో పరివాహకం కనపడుతున్నది, జమ్మూ కాశ్మీర్లో పరివాహకం కనపడుతున్నది, హిమాచల్ ప్రదేశ్లో పరివాహకం కనపడుతున్నది, పంజాబ్లో పరివాహకం పడుతున్నది. మిగిలింది రెండు వంతులు పరివాహకం ఎక్కడుంది? పాకిస్తాన్లో కలదు. ఏ నది పరివాహకం? సింధు నది పరివాహకం. ఈ విధంగా సింధు నది ప్రస్తావన ముందుకెళ్తున్నది. ఈ సింధు ప్రస్తావన వివాదంగా మారింది. ఎప్పుడైతే సింధు నది ప్రస్తావన వివాదంగా మారడం వల్ల పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య సింధు జలాల ఒప్పందం జరిగింది. ఏ ఒప్పందం అమ్మా? సింధు జలాల ఒప్పందం. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో భారతదేశానికి పాకిస్తాన్కు సింధు జలాల ఒప్పందం జరిగింది. సింధు జలాల ఒప్పందం. ఈ సింధు జలాల ఒప్పందం ప్రకారం భారతదేశానికి ఇరవై శాతం మాత్రమే నీరు వాడాలి. భారతదేశానికి ఇరవై శాతం మాత్రమే నీరు వాడాలి. ఈ నీరు ఎంత శాతం వాడాలంటున్న ఇండియన్స్? ట్వంటీ పర్సెంట్ మాత్రమే యూజ్ చేయాలి. ఈ ఇరవై శాతం నీరు ఏ ప్రాంతాలకు పరిమితము? ఇరవై శాతం నీరు ఏ ప్రాంతాలకు పరిమితము అనగా, ఒకటి రాజస్థాన్లో రాజస్థాన్లో సౌత్ అండ్ వెస్ట్ ప్రాంతాలు ట్వంటీ పర్సెంట్ వాటరు రాజస్థాన్లో సౌత్ అండ్ వెస్ట్ ప్రదేశాలు. అదేవిధంగా పంజాబ్ అనే రాష్ట్రము, అదేవిధంగా హర్యానా అనే రాష్ట్రం. హర్యానా ఇక్కడ ఉంది నాన్న, హర్యానా అనే రాష్ట్రము, హర్యానా పక్కన పంజాబ్ అనే రాష్ట్రము, రాజస్థాన్లో సౌత్ వెస్ట్ ప్రాంతాలు పరిమితము. అంటే ఈ ప్రాంతం ఈ ప్రాంతం.